Welcome to Metro Udayam News. ప్రభుత్వ విద్యా విధానం ద్వారా వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం మూడు చెక్కలపల్లి ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీనివాస్ వారు మాట్లాడుతూ మెను ప్రకారం విద్యార్థులకు పౌష్టికాహారం అందిస్తూ నాణ్యమైన విద్య బోధనను అందిస్తున్నామని అన్నారు. పాఠశాలలో పరిశుభ్రత పాటిస్తూ విద్యార్థులకు మంచి వాతావరణాన్ని కల్పిస్తున్నామని తెలిపారు. అలాగే పిల్లల భద్రత విషయంలో నైట్ వాచ్మెన్ ఏర్పాటు చేసి రక్షణగా పిల్లలకు కంటికి రెప్పలుగా కాపాడుకుంటున్నామని, అలాగే పిల్లలకు ఒక వార్డెన్గా కాకుండా తల్లిలాగా సేవలు అందిస్తున్నామని అన్నారు.
డిప్యూటీ వార్డెన్గానే బాధ్యత తీసుకున్న కానీ స్థానికంగా హెడ్ క్వార్టర్లోనే హెడ్ క్వార్టర్ని మెయింటైన్ చేస్తూ హెడ్ క్వార్టర్లోనే ఉంటాను. పిల్లలకి కంటికి రెప్పలాగా కాపాడుకుంటాను. పిల్లల భద్రత కోసము నైట్ వాచ్మెన్ కూడా పెట్టాము. నైట్ వాచ్మెన్ పిల్లలకి కంటికి రెప్పలా ట్వంటీ ఫోర్ అవర్స్ నైట్ అవర్స్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటారు. స్థానికంగా ఇక్కడే ఉంటారు నైట్ వాచ్మెన్. ఏఎన్ఎం మేడం కూడా అందుబాటులో ఉంటారు. అందుబాటులో ఉండి మాకు డాక్టర్ కూడా మంత్లీ వన్ టైం డాక్టర్స్ వస్తారు. A N M madam twenty four hours ఇక్కడే ఉంటారు. పిల్లలకి హెల్త్ చెకప్ కూడా చేస్తున్నారు. పిల్లలకు హెల్త్ కార్డ్స్ కూడా ఇష్యూ చేసాము వాళ్ళకి. పిల్లలకి బ్లడ్ టెస్ట్ కూడా చేయించాము పిల్లలకి.
ఇప్పుడు భద్రత
సార్, నా పేరు ఎం శ్రీనివాస్. ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాల లోపల నేను హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నా, మూడుచెక్కలపల్లి. నేను ఇక్కడికి గత ఆగస్టు లోపల ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం సంవత్సరం అయితే నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ మూడు వందల అరవై ఎనిమిది మంది అమ్మాయిలు ఉన్నారు. టోటల్ గర్ల్స్ ఆశ్రమ్ స్కూల్ ఇది, ఎస్టీ ఆశ్రమ్ స్కూల్. ఇక్కడ పూర్తిగా పిల్లలకు ప్రతి క్లాసు లోపల రెండు రెండు సెక్షన్లు ఉన్నాయి. అదేవిధంగా ప్రతి సెక్షన్ కూడా, అంటే ప్రతి సబ్జెక్ట్ టీచర్ కూడా సెక్షన్ వారీగా మేము అందరం అందుబాటులో ఉన్నాం, అందరు క్వాలిఫైడ్స్ ఉన్నాం. మనకు రిజల్ట్ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది ఎస్ఎస్ లోపల. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం స్కూలు. ఇక్కడ మనకు పిల్లలకు ఎడ్యుకేషన్తో పాటు కంప్యూటర్ ల్యాబ్ కూడా ఉన్నది. ల్యాబ్ కూడా మనం పిల్లలకు, అంటే సైన్స్ టీచర్స్ తోటి కానీ మిగతా సబ్జెక్ట్ టీచర్స్ కూడా పిల్లలకు కంప్యూటర్ సైన్స్ కూడా బోధించడం జరుగుతుంది. అదేవిధంగా మనం గేమ్స్ కూడా రెగ్యులర్ పీడీ ఉన్నారు ఇక్కడ. పీడీ కూడా మనకు ఉన్నటువంటి పిల్లలు కబడ్డీలో స్టేట్స్ కూడా ఆడి ప్రైజ్ తీసుకోవడం జరిగింది. స్టేట్లో కూడా, స్టేట్ మీట్ లోపల కూడా ప్రైజులు తీసుకోవడం జరిగింది. జిల్లాల వారీగా మన జిల్లా లోపల కూడా మన స్కూలే ఫస్ట్ రావడం జరిగింది. అదే మాదిరిగా మనకి ఇక్కడ పిల్లలకు లైబ్రరీ కానీ, స్పోర్ట్స్ కానీ, కంప్యూటర్ కానీ అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి.
అట్లా.
పిల్లలు బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు. మాకు వర్కర్లు కూడా పిల్లలకు సరిపోయే విధంగా మనకు అన్ని రకాలుగా వర్కర్స్ కూడా ఇక్కడ ఉండి వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ పిల్లలకు సర్వీస్ చేయడం జరుగుతుంది. మనకు ఉన్నటువంటి మెనూ ప్రకారం, కలెక్టర్ గారి ఆదేశానుసారంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి మెనూ ప్రకారం డైలీగా మెనూలో ఏమున్నదో ఆ విధంగానే ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ మేడం కానీ మిగతా మాకు ఫుడ్ కమిటీ ఉంటుంది, వాళ్ళు సప్లై చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా అన్ని రకాలుగా సక్సెస్గా ముందుకు పోతున్నది.
కలెక్టర్ మేడం చెప్పలేదు కలెక్టర్.